వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఇల్లంద గ్రామంలో బాల వికాస స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ప్రపంచ నీటి దినోత్సవం పురస్కరించుకొని విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. జల సంపద జన సంపద, చుక్క చుక్క నీటి బొట్టు ఒడిసిపట్టు అంటూ భారీ నినాదాలు చేశారు. అనంతరం నీటిని కాపాడతామని, ముందు తరాలకు నీటి కొరత లేకుండా భూగర్భ జలాలను కాపాడతామని ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమంలో బాల వికాస కోఆర్డినేటర్ పిట్టల రాణి, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పరుస్తామని, ప్రతి నీటి బిందువును మా ఆత్మ బంధువుగా చూసుకుంటామని, నీటి సంరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని తోటి వారికి తెలియజేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. జై భారత్.